ఇంత టెక్నాలజీ ఉంది, అప్పుడు టెక్నాలజీ లేదు, పట్టణం ఎట్లా కట్టారు అంటాడు. మరి టెక్నాలజీ లేకుండానే సితార ఎలా వాయించారు, సితార ఎలా తయారు చేసి అంటారు. కానీ ప్రాబ్లం ఏంటో తెలుసా? పరిపూర్ణమైన జ్ఞానవంతునిగా దేవుడు ఆదాముని సృష్టించాడు. అంటే ఆదాము బాక్స్ను తయారు చేయగలడు, టీవీని తయారు చేయగలడు, సెల్ ఫోన్ తయారు చేయగలడు, ఏదైనా తయారు చేయగలవాడు. ఎందుకంటే అంత పరిపూర్ణమైన జ్ఞానము ఉంది. కానీ పాపము వలన ఏం చేయబడిందంటే ఆ జ్ఞానము మొత్తం కుచించుకుపోతూ నోవా కాలం వచ్చేసరికి మొత్తం నాశనమై. అందుకే జంతువులకు ఏ పేర్లు, జంతువుల గుణ లక్షణాలను బట్టి వాటికి ఆ పేర్లు పెట్టగలిగిన సామర్థ్యము ఆదాముకుంది అంటే ఎంత జ్ఞానం ఉండి ఉండాలి కదా. It's not ordinary thing. ఎందుకంటే ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను ఒకసారి. మొదటి రాజుల గ్రంథము 4వ అధ్యాయం, ఫస్ట్ కింగ్స్ 4వ అధ్యాయము, సొలొమోను గురించి రాయబడింది. 29 చదవను ఒకసారి, 1వ వచనం.
జ్ఞానమును,
దేవుడు జ్ఞానమును బుద్ధిని
బుద్ధిని, వర్ణింపశక్యము కాని వివేచన గల మనస్సును సొలొమోనునకు దయచేసి.
చాలు సార్. తర్వాత 33వ వచనం.
మరియు లెబానోనులో ఉండు దేవదారు వృక్షమునే గాని,
లెబానోనులో ఉండు దేవదారు వృక్షమునే గాని,
గోడలో నుండి మొలుచు హిస్సోపు మొక్కనే గాని,
గోడలలో మొలుచు ఇస్సోపు మొక్కనే గాని,
అన్నిటిని గురించి అతడు రాసెను.
మొత్తం బాటిని మొత్తం రాసేశాడు.
మరియు మృగములు, పక్షులు, ఆకు జంతువులు, జలచరములను వాటినన్నిటిని గురించి అతడు రాసెను.
చూడండి, పాపములోకి ఈడవబడి పాపపు లోకములో దేవుని జ్ఞానము సంపాదించుకున్న సొలొమోను చెట్ల గురించి జంతువుల గురించి రాస్తే, పాపము లేనప్పుడు దేవుని పోలికగా సృష్టింపబడిన ఆదాము ఎంత జ్ఞానవంతుడై ఉండాలి? మీకు అర్థమవుతుందా? ఎంత జ్ఞానవంతుడై ఉండాలి? అంత జ్ఞానవంతుడు కాబట్టి జంతువుల పేర్లు పెట్టగలిగాడు ఆయన. అయితే.